నా పేరు నవీన్. నేను బీటెక్ చదివే రోజుల్లో నా ఫ్రెండ్స్తో కలిసి ఒక రూమ్ తీసుకుని ఉండేవాడిని. మా రూమ్కి దగ్గరలోనే కిరాణా షాప్ ఉండేది. మాకు కావలసిన సరుకులు అక్కడి నుండే తెచ్చుకునే వాళ్ళము. ప్రతిరోజు సాయంత్రం షాప్ దగ్గర కూర్చుని ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఉంటాను. ఆ షాప్ ఓనర్ పేరు రాజీ. చాలా అందంగా ఉంటుంది. ఆవిడ వయసు దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఉంటాయి. ఆవిడ అంత అందంగా ఉన్నా కానీ ఆమెను ఎవరూ కదిలించేవారు కాదు. పిచ్చి పిచ్చి వేషాలు వేసేవారు కాదు. ఎందుకంటే వాళ్ళ ఆయన హెడ్ కానిస్టేబుల్. కానీ ఆవిడని చూసిన మొదటిసారి నాకు బాగా నచ్చేసింది. కానీ ఆమెతో ఎలా క్లోజ్ అవ్వాలో అర్థం కాలేదు. ఆ ఛాన్స్ కోసం నేను ఆరు నెలలు ఎదురు చూడాల్సి వచ్చింది. అది ఎలాగంటే, ఒకరోజు నా బైక్ పోయింది. రాజీ వాళ్ళ ఆయన కానిస్టేబుల్ కాబట్టి ముందు ఆయనతో చెబుదామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పటికే నాకు ఆంటీతో కొద్దిగా పరిచయం ఉంది కానీ మరీ అంత డీప్గా లేదు. ఉదయాన్నే ఆయనని కలిసి నా బండి వివరాలు చెప్పాను. అంతా విని స్టేషన్కి వెళ్దాం, కాసేపు వెయిట్ చేయి అని చెప్పి స్నానానికి వెళ్ళారు. నేను కుర్చీలో కూర్చొని ఉండగా రాజీ నాకు కాఫీ తెచ్చిచ్చింది. ఇంతలో వాళ్ళ పెంపుడు కుక్క ఆవిడ పైట పట్టుకొని లాగడంతో ఆ హడావిడిలో కాఫీ ఒలికి నా తొడలపై పడింది. రాజీ అప్రయత్నంగా అయ్యయ్యో అంటూ నా మీద పడ్డ కాఫీని ఒంగోని తుడుస్తుంది. అలా వంగటంతో తన అందాలు నన్ను కనువిందు చేశాయి. ఇదంతా క్షణంలో జరిగింది. నా కళ్ళు ఎక్కడున్నాయో ఆవిడ కనిపెట్టి సిగ్గుతో పైట సర్దుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఇంతలో వాళ్ళ ఆయన స్నానం ముగించి వచ్చి నా అవస్థ చూసి నవ్వుకుంటూ నన్ను ఫ్రెష్ అప్ అయి రమ్మని వాళ్ళ ఆవిడని పిలిచి, రాజీ ఈ అబ్బాయికి నా టవల్ లుంగీ ఇవ్వు అన్నాడు. ఇంతలో ఆయనకి స్టేషన్ నుండి అర్జెంటు ఫోన్ రావడంతో హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆవిడ బయటకు వచ్చి ఒక టవల్, లుంగీ తెచ్చి ముసిముసిగా నవ్వుతూ ఒక చేయి నడుం మీద పెట్టుకుని నాకు కొద్దిగా దూరంలో నిల్చొని ఉంది. అప్పటికి నాకు మంట కాస్త తగ్గింది. ఆవిడ అలా నుంచున్నప్పుడు తన నడుము మడతని చూస్తుంటే నాలో తిమ్మిరి మొదలైంది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. తన దగ్గర టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళి నా ప్యాంటు, అండర్ వేర్ విప్పి ఉతకడం మొదలుపెట్టాను. ఇంతలో బాత్రూం దగ్గరకు రాజీ వచ్చి, అయ్యో మగాళ్ళు బట్టలు ఉతకడమేంటి? అక్కడ వదిలేసి బయటికి రా అంది. దానికి నేను నాకేమన్నా మీలాంటి అందమైన భార్య ఉందా బట్టలు ఉతకడానికి? పర్లేదులే నాకు బట్టలు ఉతుక్కోవడం అలవాటేలే అన్నాను. పర్లేదులే కనీసం బట్టలు ఆరేస్తాను ఇలా ఇవ్వు అంది. చిన్న టవల్ చుట్టుకొని బట్టలు చేత్తో పట్టుకొని బయటకు వచ్చాను. రాజీ నా టవల్ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ బట్టలు ఆరేసి వస్తా అని డాబా పైకి వెళ్ళింది. తరువాత నేను ఆవిడ ఇచ్చిన లుంగీ కట్టుకొని నా రూమ్కి వచ్చేశాను. ప్రతిరోజు పొద్దున రాజీ వాళ్ళింటికి వెళ్ళటం ఒక అలవాటుగా మారింది. ఎవరైనా అడిగినా బైక్ గురించి మాట్లాడడానికి అని చెప్పొచ్చు అన్నది నా ఆలోచన.
ఈ మధ్య వాళ్ళ ఆయన త్వరగా స్టేషన్ కి వెళ్తున్నాడు. తను వెంటనే షాప్ లో కూర్చునేది. నేను కూడా షాప్ దగ్గర కూర్చుని తనతో మాట్లాడుతూ ఉండేవాడిని. తను నాతో మాట్లాడుతూ బయట సర్దుకోవడం, అప్పుడప్పుడు కొంటెగా నవ్వటం లేదా బ్యాడ్ హ్యాబిట్స్ మానుకో అని ఏదో ఒకటి అంటూ అదో రకంగా నవ్వుతూ ఉంటే నాకు పిచ్చెక్కిపోయేది. అలా సరదాగా మాట్లాడుతుంది గానీ అంతకు మించి ఛాన్స్ ఇవ్వటం లేదు. తర్వాత రోజు ఉదయాన్నే షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ కట్టేసి ఉంది. ఊరెళ్ళిందేమో అనుకుని తిరిగి రూమ్ దగ్గరికి వెళ్ళి మధ్యాహ్నం పదకొండు ప్రాంతంలో బజారుకు వెళ్దామని బయటకు వచ్చాను. షాపు మూసేసి ఉంది. కానీ తను బట్టలు ఆరేస్తూ డాబా మీద కనిపించేసరికి నాకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. తనతో మాట్లాడదామని ఇంట్లోకి వెళ్ళాను. తనను చూస్తే కళ్ళు ఎర్రగా ఉండి బాగా ఏడ్చినట్టు ఉన్నాయి. ఒక్క క్షణం నాకేమీ అర్థం కాలేదు. కంగారుపడి తనను అడిగాను. తను ఏమీ మాట్లాడలేదు. నాకు చాలా బాధ అనిపించింది. ఇంతలో వాళ్ళ ఆయన నుండి ఫోన్ వచ్చింది. నా బైక్ దొరికిందట, స్టేషన్ దగ్గరికి రమ్మన్నాడు. బైక్ దొరికిన ఆనందంలో రాజీ సంగతి మర్చిపోయి స్టేషన్కి వెళ్ళాను. వాళ్ళాయన పుణ్యమా అని పెద్ద ఖర్చు లేకుండా నా బైక్ నాకు దొరికింది. ఆనందంతో ఆయన వద్దంటున్నా బలవంతం చేసి బార్కి తీసుకెళ్ళాను. ఆయనకి తాగుడు పెద్దగా అలవాటు లేదనుకుంటా. కొద్దిగా తాగేయగానే నిషా బాగా ఎక్కింది. ఆ నిషాలో తనకు పిల్లల్లేరని, ఇక పుట్టరని, ఈరోజే రిపోర్ట్స్ వచ్చాయని, ప్రాబ్లం నాలోనే ఉందంటూ బాధపడ్డాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది రాజీ మార్నింగ్ ఏడుస్తున్న విషయం. సాయంత్రం వరకు బార్లో గడిపి తనని నా బైక్ పైన ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి వెళ్ళేసరికి రాజీ నైటీ వేసుకుని మొగుడి కోసం ఎదురు చూస్తూ ఉంది. మమ్మల్ని చూడగానే కంగారుగా ఏమైంది అని దగ్గరకు వచ్చింది. ఏం లేదులే, కొంచెం ఎక్కువగా తాగారు అంతే, ప్రాబ్లం లేదు, నాకు సాయం పట్టండి అని చెప్పి ఒకవైపు నేను, మరోవైపు రాజీ పట్టుకొని అతన్ని జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. ఇంతలో ఒక్కసారిగా అతను వాంతి చేసుకోవడంతో మా ఇద్దరి బట్టలు గలీజ్ అయ్యాయి. వెంటనే ఆయన్ని బాత్రూంకి తీసుకెళ్లి ఒళ్ళంతా కడిగాము. తర్వాత నా బట్టలు కూడా విప్పి బాత్రూంలోనే పడేసి టవల్ చుట్టుకొని ఆయన తీసుకొని ఇంట్లోకి వచ్చాను. రాజీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. తను స్నానం చేసిందనుకుంటా బట్టల కోసం నన్ను పిలుస్తుంది. సరే అని నేను వాళ్ళ బెడ్ రూమ్ నుండి ఒక పల్చటి నైటీ తీసుకుని వెళ్ళి డోర్ మీద వేసి ఎదురు చూస్తున్నాను. రాజీ తడి ఒంటి మీద అలాగే నైటీ వేసుకోవడం వల్ల తన ఒంటికి నైటీ అతుక్కుపోయింది. తన అందాలను చూస్తుంటే నా మతి పోతుంది. తర్వాత సోఫాలో ఉన్న అతన్ని ఇద్దరం పట్టుకొని బెడ్ రూమ్లోకి తీసుకెళ్తున్నాము. ఈసారి నా చేతులు ఆవిడకు టచ్ అయ్యేలా పట్టుకున్నాను.
మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టాము. రాజీ బెడ్ షీట్ పరచడానికి ఒంగోటంతో తన అందాలు నా కంటపడేసరికి తట్టుకోలేక వెనక నుండి రాజీ నడుమును పట్టుకున్నాను. రాజీ పైకి లేచి నా వైపు తిరిగింది. వెంటనే తన పెదాలను నా పెదాలతో బంధించాను. తను కూడా నన్ను అల్లుకుపోతూ మెల్లగా నా జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నా తలని పట్టుకొని తన మీదకు లాక్కుంది. తర్వాత వాళ్ళాయన లుంగీ, షర్టు వేసుకొని నా రూమ్కి వచ్చేశాను. ఇంటికి వచ్చాక జరిగింది మొత్తం ఆలోచించుకుంటే కలో నిజమో అర్థం కాలేదు. ఆ రాత్రి సరిగా నిద్రపట్టలేదు. పొద్దున్నే రాజీ వాళ్ళ ఇంట్లో వాలిపోయాను. ముందు గదిలో వాళ్ళాయన పేపర్ చదువుతూ కనిపించాడు. నన్ను చూడగానే ఏమనుకున్నాడో. సారీ రాత్రి కొంచెం ఎక్కువైంది. మీ బట్టలు కూడా పాడుచేశానంట కదా రాజీ చెప్పింది. కూర్చోండి అని చెప్పి రాజీ నవీన్ వచ్చాడు కాఫీ తీసుకురా అని చెప్పాడు. తను అప్పటికే స్నానం చేసి పూజ చేస్తున్నట్టుంది. కాఫీ తెచ్చి ఇచ్చి నవ్వుతూ ఏంటి మీ బట్టల కోసం వచ్చారా? అవి నానబెట్టాను మధ్యాహ్నం వచ్చి తీసుకెళ్ళండి అని కన్ను కొట్టింది. నాకు అర్థమయింది మధ్యాహ్నం రమ్మని ఆమె మొగుడు ముందే నాకు చెప్తుంది. తను వెళ్ళి వాళ్ళాయన వెనక నిలబడి కొంచెం బయట పక్కకు జరిపి కావాలా అని చూపిస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతుంది. నేను మెల్లగా కాఫీ తాగుతూ ఆయనతో మాట్లాడుతున్నాను. ఇంతలో నేను ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు కాఫీ తాగుతూ ఉండు అని చెప్పి ఆయన బాత్రూమ్కి వెళ్ళాడు. నేను టైం వేస్ట్ చేయకుండా లేచి తనని దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టడానికి ట్రై చేశాను. తను ప్లీజ్ ఇప్పుడు కాదు, మధ్యాహ్నం నీ ఇష్టం, ఆయన చూస్తే మన ఇద్దరికీ ఇబ్బందని నన్ను బలవంతంగా దూరం నెట్టింది. నాకు కోపం వచ్చి నీకు నా మీద జాలి లేదు అంటూ సోఫాలో కూర్చున్నాను. అది చూసి నా దగ్గరికి వచ్చి నా పెదాల మీద ముద్దు పెట్టి ఇలాంటి విషయాల్లో తొందరపడకూడదు, కొంచెం ఓపిక అవసరం, మధ్యాహ్నం రా నీ కోరిక తీరుస్తా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఇక చేసేదేమీ లేక నేను నా రూమ్కి వచ్చేశాను. మధ్యాహ్నం వరకు వెయిట్ చేయాలా? నాకు ఒక ఐడియా వచ్చింది. టైం చూస్తే పదవుతుంది. లేచి స్నానం చేసి బజారుకెళ్ళి ఒక కేజీ స్వీట్స్, మల్లెపూలు తీసుకొని తన షాప్ దగ్గరికి వచ్చాను. ఎవరూ చూడకుండా స్వీట్స్, పూలు తనకి ఇచ్చాను. తను నవ్వుతూ పూలు పెట్టుకొని వచ్చి నా పక్కన స్టూల్ మీద కూర్చుంది. తను అలా నా పక్కన జడనిండా పూలు పెట్టుకొని కూర్చొని ఉంటే నా పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం కష్టమైపోతుంది. ఆగలేక తన చేతిని నా చేతిలోకి తీసుకొని మెల్లగా రుద్దుతున్నాను. నా అవస్థ చూసి అబ్బాయి గారికి ఏం కావాలి అలా పాకుతున్నారు అన్నది. కొంచెం కరుణించవచ్చు కదా అన్నాను తన చేతిని వదిలేసి నడుం నిమురుతూ. అలాగే నా చేతిని పొట్ట మీదకు తీసుకుని వెళ్ళి తన బొడ్డు చుట్టూరా నా వేలితో రాస్తూ తన ముఖంలోకి చూశాను. నేను మాటంటే మాటే, మధ్యాహ్నం రా నీ కోరిక తీరుస్తా, ఇప్పుడు కాదు అంది. నేను విసురుగా లేచి ఇక షాప్ క్లోజ్ చెయ్యి.
లేదా మీ ఇంటి తాళం నాకివ్వు అని తాళం తీసుకుని షాప్ వెనకాల వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. నా ఊహ నిజమైంది. తను షట్టర్ మూస్తున్న చప్పుడు విని నేను వాళ్ళ బెడ్ రూమ్ లోకి వెళ్ళాను. ఇంతలో రాజీ బెడ్ రూమ్ లోకి వచ్చింది. నేను తలుపు చాటున ఉండి తను లోపలికి రాగానే వెనకనుండి కౌగిలించుకున్నాను. దాదాపు రెండు గంటలు స్వర్గసుఖాలు అనుభవించి నిద్రలోకి జారుకున్నాను. సాయంత్రం ఆరింటప్పుడు మెలకువ వచ్చింది. పక్కన రాజీ లేదు. హాల్లోకి వచ్చి చూశాను. సోఫాలో కూర్చుని ఏడుస్తుంది. నేను ఆశ్చర్యపోతూ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాను. నేను పిల్లల కోసం తప్పు చేశాను కానీ నాకు కొవ్వెక్కి కాదు అంది తన పక్కన కూర్చుని దగ్గరకు తీసుకుంటే పక్కకి జరిగి ఇక చాలు ప్లీజ్ వెళ్ళు అని అంది. నాకు కూడా అప్పుడర్థమైంది తను నాతో ఎందుకు అలా పచ్చిగా వ్యవహరించిందో. నాకు చాలా బాధనిపించింది. పాపం తను కేవలం పిల్లల కోసం ఇలాంటి పని చేసింది. తన మీద నాకు ఒక రకమైన అభిమానం ఏర్పడింది. తనకు బై చెప్పి వెంటనే నా రూమ్కి వచ్చేశాను. మర్నాడు ఉదయం కాలేజీకి వెళ్ళలేదు. మనసు బాగాలేక రూమ్లోనే పడుకొని ఉన్నాను. ఇంతలో రాజీ ఫోన్ నుండి మెసేజ్ వచ్చింది. మధ్యాహ్నం ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని. ఒక్క క్షణం టెన్షన్ వచ్చింది ఎందుకు పిలిచిందని. ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాను. డోర్ తీసిన రాజీని చూసి నా మతిపోయింది. అసలే తెల్లని తెలుపు. దానికి తోడు పలుచని లైట్ గ్రీన్ కలర్ చీర, అదే రంగు బ్లౌజు. అది కూడా బ్యాక్ ఓపెన్. జడనిండా మల్లెపూలు. నన్ను చూసి ఒక స్మైల్ ఇచ్చి లోపలికి నడుచుకుంటూ వెళ్ళింది. నేను కూడా ట్రాన్స్ లో ఉన్నవాడిలా తనని అనుసరించాను. లోపలికి వెళ్ళాక కూర్చోమని సైగ చేసి తను వంటింట్లోకి వెళ్ళింది. నాకూ వెళ్ళాలని ఉంది. కానీ చిన్న అనుమానంతో అక్కడే కూర్చున్నాను. రాజీ ప్లేట్లో కొన్ని స్వీట్స్ తెచ్చిపెట్టి ఇచ్చింది. నేను ప్లేట్ అందుకుంటూ ఎందుకో రమ్మన్నారు అని అడిగాను. తను నా వైపు చూసి ముందు తిను, దానికే వచ్చినట్టున్నావు అని అంది. నాకు అర్థం కాలేదు. తనే కదా స్వీట్స్ తెచ్చి ఇచ్చింది. నేనేమీ అడగలేదు కదా అని ఆలోచిస్తూ అదే మాట అనేశాను. దానికి తను మరి నాకోసం వస్తే ఇక్కడే కూర్చుని కాలక్షేపం చేయవు ఈ పాటికి లోపలికి తీసుకెళ్ళి అంటూ ఆపేసింది. నేను స్టన్నయిపోయి ప్లేట్ పక్కన పెట్టి అమాంతం తనని రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ రూమ్ లోకి తీసుకెళ్ళి బెడ్ పై దించాను. రెండు గంటల తర్వాత ఇద్దరం ఒకరికొకరు అల్లుకుని పడుకుండిపోయాము. నేను ఒళ్ళు మరిచి నిద్రపోయాను. బహుశా అంత గాఢనిద్రపోవడం నాకదే మొదటిసారి. సుమారు ఐదు గంటలకి రాజీ నన్ను తట్టి లేపుతుంది. కానీ అసలు నాకు ఓపిక లేనట్టుగా ఉంది. ప్లీజ్ రాజీ, నన్ను పడుకోనివ్వు నిద్ర వస్తుంది అని అటు పక్కకు తిరిగి పడుకున్నాను. ఒరేయ్ నా సంసారం నాశనం చేసేటట్టు ఉన్నావు. మా ఆయన ఇప్పుడే ఫోన్ చేశాడు. మూవీకి వెళ్ళడానికి టికెట్స్ తీసుకుని వస్తున్నాడంట.
అంతే నా నిద్రమత్తు చటుక్కున ఎగిరిపోయింది. బాత్ రూమ్ కెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. రాజీ అప్పుడే చీర మార్చుకుంటుంది. అది చూసి నేను తన దగ్గరికి వెళ్ళి కౌగిలించుకున్నాను. ఒకవేళ మా ఆయన కంట్లో పడ్డామే అనుకో నువ్వే నన్ను రేప్ చేస్తున్నావని చెప్తాను. అప్పుడు నిన్ను బొక్కలో వేసి బొక్కలు విరగ్గొడతాడు అంది నవ్వుతూ. నేను కూడా నవ్వుతూ సరే వెళ్ళొస్తానని చెప్పి గుమ్మం దాటి బయటకు వచ్చానో లేదో ఆయన ఎదురొచ్చాడు. ఒక్క నిమిషం గుండె ఆగినంత పనయింది. నన్ను చూడగానే ఏంటి నవీన్ ఏంటి ఈ టైంలో అన్నారు. నేను వెంటనే తడుముకోకుండా ఏం లేదు సార్, ఈరోజు కొత్త మూవీ రిలీజ్ కదా, మీరేమన్నా టికెట్స్ ఇప్పిస్తారేమోనని వచ్చాను. డోర్ కొడుతుంటే మేడం గారు తెరవలేదు, అందుకే వెళ్ళిపోతున్నా అన్నాను. దానికేం భాగ్యం, నేను చెప్పానని చెప్పి వెళ్ళి టికెట్స్ తెచ్చుకో, మేము కూడా అదే సినిమాకి వెళ్తున్నాము అన్నాడు. అలా దాదాపు నెల రోజులు గడిచింది. వీలున్నప్పుడల్లా రాజీ నేను కలుస్తున్నాము. ఒకరోజు సాయంత్రం రాజీ నాకు ఫోన్ చేసి అర్జెంటుగా నిన్ను కలవాలి, ఇంటికి రా అని పెట్టేసింది. నేను ఏంటో అని కంగారుగా ఇంటికి వెళ్ళాను. తలుపు తీసి వెంటనే నన్ను అల్లుకుపోయి నా ముఖమంతా ముద్దులతో ముంచెత్తింది. తన కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి. నేను కంగారుగా ఏమైంది అని అడిగాను. ఉదయం ఆస్పత్రికి వెళ్ళొచ్చాము. ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ చేశారు అంది ఏడుస్తూ. తన ఆనందం చూస్తే నా కళ్ళమ్మటి కూడా నీళ్లు వచ్చాయి. ఒక పది నిమిషాలు నన్ను అలాగే కౌగిలించుకొని మౌనంగా ఉంది. ఇంతలో నాకు ఒక డౌట్ వచ్చి తన నుండి విడిపించుకొని ఆయనకి అనుమానం రాలేదా? ఆయనకి పిల్లలు పుట్టరని తెలుసుగా, నిన్ను అడగలేదా అన్నాను. తను నన్ను మళ్ళీ కౌగిలించుకొని నేనేం అంత తిక్కల్దాన్ని కాదు. డాక్టర్ గారికి విషయమంతా చెప్పి ఆయనకు ట్రీట్మెంట్ చేస్తున్నట్లు నాటకం ఆడించాను. తన వల్లే ప్రెగ్నెంట్ అయ్యానని ఉదయం నుంచి తెగ సంబరపడిపోతున్నాడు అంది. నెక్స్ట్ డే రాజీకి ఫోన్ చేశాను. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏంటా అని షాప్ దగ్గరికి వెళ్తే షాప్ మూసి ఉంది. ఇంటి దగ్గరికి వెళ్తే తాళం వేసి ఉంది. వెంటనే సార్కి ఫోన్ చేశాను. సార్ ఈరోజు షాప్ తీయలేదు ఏంటి, మేడం ఎక్కడికి వెళ్ళారు అన్నాను. నవీన్ నీకు విషయం చెప్పలేదు కదూ, మా ఆవిడ ఇప్పుడు ప్రెగ్నెంట్. డాక్టర్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. అందుకే వాళ్ళమ్మగారింటికి వెళ్ళింది. డెలివరీ అయ్యాక వస్తుంది అన్నాడు. ఆ తర్వాత రూమ్కి వెళ్ళి ఎంత ట్రై చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఒకవేళ జర్నీలో ఫోన్ కలవట్లేదేమోనని తర్వాత కూడా చేశాను. అప్పుడే కాదు ఇంకెప్పటికీ ఫోన్ కలవలేదు. సార్ని వాళ్ళ వైఫ్ నెంబర్ ఇవ్వమని అడగలేను కదా. డెలివరీ తర్వాత వస్తుందిలే అనుకున్నాను. ఇప్పుడు నా వయసు యాభై ఏళ్ళు. ఇంతవరకు తనని మళ్ళీ చూడలేదు. అప్పుడప్పుడు తను అన్న మాటలు గుర్తొస్తుంటాయి. నేనేమీ కొవ్వెక్కి నీ దగ్గర పడుకోలేదు అని.